ప్రజా సౌకర్యార్థం దేనికి ప్రాధాన్యత ఇవ్వాలి అన్న దాని మీద ఇవాళ కూటమి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పాలన చేస్తున్నటువంటిది తేట తెల్లంగా మీ అందరికీ కనపడుతున్నటువంటి పరిస్థితులు. మరి గత ప్రభుత్వ విధానాలు ఏ రకంగా ఉండే, దేనికి ప్రాధాన్యత ఇచ్చేవారు, ఏ వ్యవస్థని ముందుకు తీసుకెళ్లారు అన్నదాన్ని చూసుకున్నట్టయితే మన ఎన్నికలే నిదర్శనం. మీరందరూ ఎంత గట్టిగా వ్యతిరేకించి మమ్మల్ని ఈ స్థాయిలో నిలబెట్టారో అదే నిదర్శనం. దాని గురించి కూడా ఎక్కువగా మాట్లాడుకోకర్లా, ఎందుకంటే ఆ చరిత్ర అయిపోయింది. ఇప్పుడు ఆ పరిస్థితులు కలగకుండా పాలన చేయాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. మళ్ళీ మీరు ఎవ్వరూ మా మీద కోపగించకుండా సంతృప్తితో మళ్ళీ మమ్మల్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదించేటటువంటి పాలన మీకు అందివ్వాలి. ఆ అందించేటటువంటి ధైర్యం, ఆ విధానంలో నడుస్తున్నటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. ఇక్కడ గ్రాడ్యుయేట్స్ ఎలక్షన్ గురించి చెప్పుకునే ముందు ముఖ్య కారణం మీ అందరికీ తెలుసు. గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్ రేపు 27వ తారీఖున జరగబోతుంది. దాని నిమిత్తం మిమ్మల్ని అందరినీ ప్రత్యక్షంగా కలిసి మా పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి రాజశేఖర్ గారికి మీ మద్దతు ఇమ్మని చెప్పేసి అడగడం కోసం, అభ్యర్థించడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. మీరంతా విజ్ఞులు, ఆలోచన పరులు. ముఖ్యంగా ఇక్కడ రాజశేఖర్ యొక్క అభ్యర్థత్వం గురించి మీకు అంతగా తెలియకపోవచ్చు.
రాజశేఖర్ గతంలో జడ్పీటీసీ చేశాడు. సౌమ్యుడు, గ్రాడ్యుయేటు, తర్వాత సేవా తత్పరతతో పనిచేసేటటువంటి వ్యక్తి. నా తరబీదులో తయారైనటువంటి, ముఖ్యంగా నా శిష్యుడిగా, ఒక రాజకీయ నాయకుడిగా పరిణితి చెందినటువంటి వ్యక్తి. అతను ఎదుర్లంక అనేటటువంటి గ్రామంలో ఉన్న రాజకీయంగా మాత్రం మన నియోజకవర్గ పరిధిలోనే ఉన్నట్లు లెక్క. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా నా అభ్యర్థన మేరకే అతనికి అభ్యర్థత్వం ఇచ్చినటువంటి పరిస్థితి. అంటే అతను మన నియోజకవర్గ ప్రతినిధిగానే ఉంటాడు అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం.